వర్ణాలు కులాలు వేరువేరా ఒకటేనా? మీరు చెప్పండి.
ఆ వర్ణము చాతుర్వర్ణం అన్నారు. ఇప్పుడు నేను చెప్పింది వర్ణం అంటే తల, చేతులు, పా తొడలు, పాదాలు, నాలుగు వర్ణాలు. ఈ నాలుగు వర్ణాలు కాకుండా కొన్ని వేల కులాలు నిర్మాణం అయ్యాయి.
వర్ణాలు కులాలు ఒకటేసారి నిర్మాణం అయి ఉన్నాయి.
ఆహా, మొదట వర్ణాలు, మొట్టమొదలు మొట్టమొదలు సమాజం అంతా రెండే వర్గాలు వర్గాలుగా ఉండింది.
వర్ణాల ఆధారంగా కులాల.
ఆ వర్గాలు ఉన్న సమాజము ప్రపంచంలో ఇట్లా నడిచింది. ఆదిమ సమాజం, తర్వాత కొద్దిగా బానిస సమాజం, అలా ఒకడు యజమాని ఒకడు బానిస నడిచేది. కొన్ని రోజులు అయ్యాక భారత సమాజం ఏమైందంటే ఇది వర్ణ అక్కడ వర్గం ఏర్పడితే వర్ణం ఏర్పడింది.
ఇక్కడ వర్ణం ఏర్పడు.
ఈ వర్ణం ఏర్పడి మెల్లగా ఈ వర్ణాలు ఏమయ్యాయంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, నాలుగు వర్ణాలు ఉన్న తర్వాత ఇంకా సమాజంలో అనేక పనులు చేయవలసిన అవసరం ఏర్పడింది. సమాజం మారే కొద్దీ, సమాజం పెరిగే కొద్దీ, ముందుకెళ్ళే కొద్దీ, అభివృద్ధి అయ్యే కొద్దీ చాలా పనులు వచ్చాయి. ఆ పనులు ఒకరు బుట్టనేయాలి, ఒకరు కుండ చేయాలి, ఒకరు కళ్ళు తీయాలి, ఒకరు గొర్రెను గాయాలి, ఒకరు పశువులను గాయాలి, ఒకరు చచ్చిపోయిన పశువులను తీసి బయట పడేయాలి, ఒకడు మలమూత్రాలు ఎత్తేయాలి, ఒకడు సేవ చేసి పెట్టాలి. ఇట్లా అనేక పనులు వచ్చాయి చుట్టూ, మనుషుల చుట్టూ. ఈ పనులన్నీ వచ్చినప్పుడు ఒక్కొక్క పని చేస్తున్నటువంటి వాళ్ళందరినీ ఏం చేశారంటే స్థిరీకరించారు. వర్ణము, వృత్తి, ఆ వృత్తి నుంచి కులము, ఇట్లా స్థిరపడటం అనేది మెల్లగా రూపొందించారు. ఇది అంబేద్కర్ చెప్పినటువంటి పద్ధతి.
ఓకే.
సో కులము ఏమైంది, వర్ణాలు ఉన్నప్పుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వీళ్ళ మధ్యన ఒకడిని ఒకడు పెళ్లి చేసుకోకుండా ఒక గోడ పెట్టేసేసారు, పెళ్లి కాడ పెట్టేశారు.
ఫస్ట్ పెళ్లి కాడ పెట్టేసి.
రక్తమిశ్రమం జరిగేది ఇక్కడనే కదా. ఒక బ్రాహ్మణుడు ఒక క్షత్రియుడు పెళ్ళి అయినా కూడా వాళ్ళు ఎంత గోడ పెట్టినా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
అవును
ఆ విధంగా జరిగినటువంటివే బ్రాహ్మణ కన్య, అదే శూద్ర కన్య బ్రాహ్మణుడు చేసుకున్నట్టు, వశిష్ఠుడు అరుంధతిని చేసుకున్నట్టు ఇట్లాంటి చరిత్రలు మనం చూస్తూ ఉంటాం.
అవును.
అయితే ఈ గోడ పెట్టడం మూలంగా ఏమైందంటే ఏ కులం ఆ కులంలోనే పెళ్ళిళ్ళు జరగటం మూలంగా, దడిగట్టుకోవటం మూలంగా కులాలు అట్టట్లా గట్టిపడిపోతూ వచ్చాయి.
ఓకే.
ప్రపంచంలో ఎందుకు కులం లేదు, ఇండియాలోనే ఎందుకు కులం ఉందంటే ప్రపంచంలో ఎవరికి ఎవడు అయినా పెళ్లి చేసుకోవచ్చు, కానీ భారతదేశంలో ఎవడి సమూహంలో వాడే పెళ్లి చేసుకోవాలి చేసుకోవాలి ఎవడి కులంలో వాడే చేసుకోవాలి.
ఎవరి కులంలో అలా చేసుకోవాలి.
అందుకే ఎవడి రక్తం వాళ్ళలోకే కలుస్తుంది. రక్త మిశ్రమాన్ని నిషేధించడం మూలంగా ఇక్కడ కులం అనేది అట్లా నిలబడిపోయి వేల కులాలుగా విస్తరించిందని అంబేద్కర్ చెప్పాడు. ఈ వేల కులాలుగా విస్తరించిన దాన్ని జాగ్రత్తగా ఇక్కడ ధర్మాలు, శాస్త్రాలు, దేవుడు, రాజకీయం, పీఠాధిపతులు, స్వాములు ఈ కులాన్ని మంచిగా కాపాడుతూ వస్తుంది.
కానీ నాకున్న డౌట్ ఏంటంటే, అంటే అంబేద్కర్ ఉన్న టైంలో ఖచ్చితంగా ఈ కుల వివక్షత చాలా గట్టిగానే ఉంది, మీరు భావిస్తారు కదా ఉంది అని. మరి అప్పుడు అంబేద్కర్ ఉన్న టైంలో అంబేద్కరు పెళ్లి చేసుకుంది బ్రాహ్మణులను చేసుకున్నాడు. అప్పుడు ఎట్లా పాసిబిలిటీ అయింది అప్పుడు అంత వ్యతిరేకత ఉన్నప్పుడు?
అంటే కులాంతర వివాహాలు అనేది అన్ని సందర్భాల్లో ఉన్నాయి.
రామాయణ కాలంలో ఉన్నాయి, భారత కాలంలో ఉన్నాయి, అంబేద్కర్ కాలంలో ఉన్నాయి, ఈనాటికి కూడా ఉన్నాయి. అవి చాలా తక్కువ సంఖ్యలో. ఆ తక్కువ సంఖ్యలో జరిగినటువంటివి సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
ఓకే.
అందుకే అంబేద్కరు ఆనాటి కాలంలో కుల నిర్మూలన జరగాలి, దానికి అడ్డంకి పెళ్ళిళ్ళే ఉన్నాయి కనుక ఒక కులం మరో కులం పెళ్లి చేసుకోకపోవటం మూలంగానే ఇలా జరుగుతుంది కనుక తన జీవితంలో దాన్ని ఆచరించి చూపించడం కోసం అలా అంటే వాంటెడ్ కంటే ఆనాడు ఎలా పెళ్లి జరిగిందనేది వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండి ఉంటే మనం ఇప్పుడు ఒక అంచనా వేసేవాళ్ళం.
పెళ్ళిళ్ళు వాంటెడ్గానే చేసుకున్నాడా? ఓకే.
ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు. ఆమె ఒక డాక్టర్గా అతనికి సేవ చేసింది. ఒక డాక్టర్గా సేవ చేస్తున్న క్రమంలో తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఇంత మేరకు జరిగింది. చైతన్యంతో, అంటే ఈయన బాగా చదువుకున్నవాడు, ఆమె బాగా చదువుకున్నది, చైతన్యవంతంగా ఆలోచించి పెళ్లి చేసుకొని ఉండవచ్చు.
ఓకే.
కానీ సమాజంలో మొత్తం అందరూ ఆ విధంగా చేసుకుంటున్నారు అనేది లేదు. ఇప్పుడు ఇందిరాగాంధీ బ్రాహ్మణ్, కానీ ఆమె వెళ్ళి ఫిరోజ్ గాంధీని పెళ్లి చేసుకున్నది కదా. సో ఆ పద్ధతిలో వర్ణాంతర వివాహాలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి, ఎక్కువ లేవు, చాలా పరిమిత సంఖ్య వాటిని మనం చూస్తే. మరి ఈ రోజైతే ఒక రకంగా కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ అయినా వర్ణ కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. మరి ఫైవ్ పర్సెంట్ కులాంతర వివాహాలు జరుగుతూ ఉన్నా కూడా కులము మరింతగా బలపడుతుందంటే దీని యొక్క బలం ఏమిటి అనేది మనం ఆలోచించాలి.